ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
Welcome to Priya news. Robbery కేసులో ముద్దాయిలు అరెస్ట్. తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రేణిగుంట డీఎస్పీ భవ్యకిషోర్ ఆధ్వర్యంలో circle inspector Mallikarjuna, sub inspector Arun Kumar Reddy మరియు సిబ్బందితో చౌకచక్కగా ముగ్గురు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. రేణిగుంట పట్టణ పోలీస్ స్టేషన్ శనివారం నాడు విలేకరుల సమావేశంలో ముద్దాయి వివరాలు తెలిపారు. అంజీ, అంజిత్, భాస్కర్, ధనుష్ అను నిందితులు ఈ నెల 17వ తేదీన వీరి ముగ్గురు రాత్రి సమయంలో రేణిగుంట బ్రిడ్జిపై వెళ్తున్న వ్యక్తిపై దాడి చేసి గాయపరిచి నగదు, సెల్ ఫోన్ ఎత్తుకెళ్లారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను రేణిగుంట పట్టణ పోలీసులు వారు చౌకచక్కంగా పట్టుకున్నారు. వీరి వద్ద నుండి ఒక మోటార్ సైకిల్, సెల్ ఫోన్ స్వాధీనపరుచుకున్నారు. వీరు తిరుపతి జిల్లా అవిలాల తిరుపతి పట్టణానికి చెందిన వారిగా గుర్తించారు. వీరిని పట్టుకునేందుకు రేణిగుంట పట్టణ పోలీసులకు ఎస్పీ అభినందించారు. వీరిని రిమాండ్కి తరలించారు. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించి ద్విచక్ర వాహనాలలో అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ భవ్యకిషోర్ గారు ప్రత్యేకంగా తెలియజేశారు. Reporter by Mohammed.
Coordinate చేసుకొని మనకి లోకల్ లెవెల్లో ఇటువంటి గంజాయి మీద ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఖచ్చితంగా వారి మీద కూడా చర్యలు తీసుకుంటాము. అండ్ మనకి June 26th anti drug trafficking day వస్తుంది. సో దానికి సంబంధించి కూడా ఒక list of programs, awareness campaigns కూడా కండక్ట్ చేయబోతున్నాము. అన్ని కాలేజెస్ అవన్నీ కూడా విజిట్ చేసి స్టూడెంట్స్కి కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేస్తాము. సో ఈ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే, మనకి ఈ మంత్ 17th night 10:30, 11 ఆ ప్రాంతంలో గణేష్ అనే ఒక వ్యక్తి ఇక్కడ రైల్వేస్లో మనకి సిఆర్ఎస్లో అప్రెంటిస్గా వర్క్ చేస్తూ ఉంటాడు. అతని నేటివ్ ప్లేస్ వచ్చి నల్గొండ. సో అతను ఆ రోజు ట్రైన్ దిగి నైట్ వాళ్ళ రూమ్కి నడుచుకొని వెళ్తున్నప్పుడు రేణిగుంట ఫ్లైఓవర్ మీద ఫస్ట్ ఒక గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు అతన్ని కొట్టి, అతని వద్దనున్న అంటే ఏం బిలాంగింగ్స్ ఉంటాయో ఫోన్ అండ్ డబ్బులు అతన్ని కొట్టి లాక్కొని వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అతనికి వెంటనే తల మీద దెబ్బ కూడా తగులుతుంది. సో అతను అన్కాన్షియస్ అయితే దాని తర్వాత వెంటనే రూమ్కి వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ అయితే మనకి నైటే వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి మనం వెంటనే విచారించి ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ డే. సో ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనం ఆల్ టెక్నికల్ డేటా కానివ్వండి, కెమెరాస్ కానివ్వండి, మనం అన్నీ చెక్ చేస్తున్న క్రమంలో ఈరోజు ఇన్ఫర్మేషన్ వచ్చిన దాన్ని బట్టి మనము ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో మన ముద్దాయిల విషయంలో వచ్చేటప్పటికి వాళ్ళ పేర్లు వచ్చేసి ధనుష్, అజిత్ అండ్ అంజీ. వీళ్ళు ముగ్గురు కూడా తిరుపతి అవిలాల ఏరియాకి చెందిన వాళ్ళు అనమాట. సో వాళ్ళు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ మనం ఏదైతే క్రైమ్ వెహికల్ కానివ్వండి అండ్ ముద్దాయి దగ్గర నుంచి, విక్టిమ్ దగ్గర నుంచి లాక్కున్న ఫోన్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మనం ఇటువంటి ఇష్యూస్ మనకి నోటీస్ వస్తున్నాయని చెప్పి యాక్చువల్లీ ఒక లాస్ట్ 10 డేస్ నుంచి కూడా ఈ బయట తాగి తిరుగుతున్న వ్యక్తుల మీద ఖచ్చితంగా నిఘా పెట్టడం జరిగి వాళ్ళందరినీ మనం బయట ఓపెన్ డ్రింకింగ్ మీద కేసెస్ కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో ఈవెన్ ఈ అక్యూజ్డ్ కూడా ఆ రోజు తాగిన మైకంలోనే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియకుండా ఈ ముద్దాయి అది విక్టిమ్ని ఆ రోజు కొట్టడం జరిగింది. సో కొట్టి అతన్ని ఇట్లా ఇంజూర్ చేయడం జరిగింది. సో ఫార్చునేట్గా అతనికి దెబ్బ చిన్నదే అవ్వడం వల్ల, లేదనంటే ఇది పెద్ద క్రైమ్. అండ్ మోర్ ఓవర్ రాబరీ అనేది మనకి హీనియస్ క్రైమ్ గానే మనం చూస్తాము. సో బట్ స్టేషన్లో వాళ్ళు కూడా బాగా వర్క్ చేసి వీళ్ళని ట్రేస్ చేయడం జరిగింది. సో ఈరోజు రిమాండ్ చేశాము. సో మనము దీని మీద ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మీద కూడా డ్రైవ్ కండక్ట్ చేసి ముఖ్యంగా సబ్ డివిజన్ పరిధిలో కూడా ఈ బయట తాగే ప్లేసెస్ కొన్ని ఐడెంటిఫై చేశాము. అండ్ లాస్ట్ 4-5 డేస్గా పంచాయతీ అధికారుల హెల్ప్తో కూడా మనం వాటన్నిటిని కూడా క్లీన్ చేపిస్తే ఈవెన్ అక్కడ బయట తాగుతున్న వాళ్ళు కానివ్వండి, అండ్ నైట్ 9 గంటల తర్వాత రోడ్ల మీద పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఎటు పని లేకుండా ఊరికి మనం చూస్తూ ఉంటాం, టూ వీలర్స్లో తిరుగుతూ అల్లరి చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరినీ కూడా స్టేషన్కి తీసుకొని వచ్చి అదేవిధంగా వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. సో అందరికీ ఇదే చెప్తున్నాము. సో దయచేసి బయట తాగి అల్లరి చేసినా లేదంటే పని బాట లేకుండా బయట తిరిగినా అటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకుంటాము. ఇవన్నీ కూడా మనకి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చాయి ఎస్పీ గారి నుంచి. సో ఈ డ్రైవ్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. సో ఇటువంటి ఆఫెన్సెస్ కూడా మనము ఫర్దర్గా జరగకుండా మనం ఈ స్టెప్స్ అన్ని కూడా తీసుకుంటాం.